Hi guys, welcome back to our channel Parimala's diary. ఈరోజు ఏంటంటే వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులోకి two tablespoons of oil వేసి ఆయిల్ హీట్ అయ్యాక తిరువాత గింజలు, కరివేపాకు, పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా తడు తరుక్కొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అవి బాగా వేగాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించి రెండు టమాటాలను అయితే కట్ చేసి వేసుకున్నాను. ఈ కర్రీలోకి వంకాయల్ని నేను ముందుగానే ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి నానబెట్టానండి. ఎందుకు అంటే చేదు రాకుండా వంకాయలు ముందుగానే ఉప్పు నీళ్ళల్లో అయితే పెట్టాను. ఇప్పుడు వంకాయలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి కర్రీకి సరిపడంత ఉప్పు అయితే ఇప్పుడే వేసుకోవాలి. ఒకవేళ మనకి ఉప్పు తక్కువ ఉంది అనుకుంటే లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు బాగా ఉడకాలి కదా వంకాయలు, సో అందుకు మనం కర్రీ కదా చేసేది, తాలింపు అయితే అది వాటర్ లేకుండా అయితే చేసుకోవచ్చు మనము. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఇంకా బాగా ఉడకాలి వంకాయలు. ఒక టూ మినిట్స్కి వంకాయలు అనేటివి బాగా ఉడికిపోయి నీళ్ళు కూడా ఇంకిపోతాయి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, కొద్దిగంత కొబ్బరి పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. మనకి తాలింపులా కావాలి అంటే ఇలానే ఉండొచ్చు, లేదు కొద్దిగా గ్రేవీ అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి మూత పెట్టేసి. చూస్తున్నారు కదా, బాగా మగ్గిపోయింది. సో చాలా అంటే చాలా tasty గా ఉంటుందండి ఈ వంకాయ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్.